నమస్తే, welcome to Vedha Telugu. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భద్రకాళి పీఠాధీశ్వరి డాక్టర్ శ్రీ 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 Sindhu Mataji మ్యామ్. మ్యామ్తో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మ.
అమ్మ, ఇప్పుడు ఈ కామాఖ్య అనేది ఇప్పుడు ట్వంటీ టూ నుంచి ట్వంటీ ఫిఫ్త్ వరకు అయితే వేరే మన పేరెందుకులే, వేరే వాళ్ళు ఆ టైంలో ఆ త్రీ డేస్ ఆడవాళ్ళు మగవాళ్ళు కలవకూడదు, కామ కోరికలు అనేవి ఉండకూడదు అని చెప్పారు. అది నిజంగా అలా ఉండాలా లేకపోతే అది కావాలని చెప్తున్నది అంటారా?
అంటే ఏంటంటే అమ్మ, అరిషడ్ వర్గాలు అని ఉంటాయి. అంటే మనిషికి ఉన్న ఉండవలసిన ఎమోషన్స్ అంటారు. అరిషడ్ వర్గాలు అంటే ఏంటి? కామము, క్రోధం, మోహం, మదమాచర్యాలు, ఈర్ష్య, అసూయ, ఇటువంటివన్నీ ఎమోషన్స్. దీంట్లో కామంని కూడా నెగిటివ్ ఎమోషన్ అనే అన్నారు మన పూర్వీకులు. అంటే మరి కామం అనేది లేకుండా సృష్టి ఎలా జరుగుతుందని మీరు అడగచ్చు. అంటే తల్లిదండ్రులకు ఒక ఫీల్ ఉంటేనే కదా పిల్లలు పుడతారు. కామం కూడా నెగిటివ్గా చెప్పారు. మరి అరిషడ్ వర్గాల్లో ఒక భాగం చేశారు. అంటే ఏంటి? ఒక భర్త భార్యని ప్రేమతో దగ్గరకు తీసుకోవాలి, కామంతో దగ్గరకు తీసుకోకూడదు. కామం కూడా వికారమే అన్నమాట. సో కామంతో ఆ మూడు రోజులే కాదు, ఎప్పుడూ చూడకూడదు. ప్రేమతో దగ్గరకు తీసుకోవాలి, ప్రేమించాలి భార్యని, అంతేగాని కామం ఎమోషన్ అనేది అని ఉండకూడదు అనమాట. అది కూడా అరిషడ్ వర్గాలలో ఒక వీక్ పాయింట్గా, ఒక నెగిటివ్ ఎమోషన్గా సూచించారు మన ఋషులు. సో మూడు రోజులే కాదు, ఎప్పుడు కామంతో చూడకూడదు. ప్రేమ, ప్రేమతత్వం ఉండాలి. అంటే మల్టిపుల్ రిలేషన్షిప్స్ కాకుండా ఒక భార్యకు ఒక భర్తతో, ఒక భర్త ఒక భార్యతోనే మంచి రిలేషన్షిప్ కలిగి ఉంటే అది మంచి దైవికమైనటువంటి ప్రక్రియ, మంచి గృహస్థాశ్రమ చర్య అవుతుందన్నమాట.
అంటే మరి ఎందుకు మేము ప్రత్యేకంగా ఆ త్రీ డేస్ మాత్రం ఉండకూడదు అని చెప్పేసి ఒక తప్పుడు ప్రచారం అయితే చేస్తున్నారు. అది చాలామందికి అర్థమవుతుంది. అది ఎందుకంటారు అలా? అంటే ఆ గుడికి సంబంధించి ఏమన్నా కామాఖ్య అమ్మవారికి ఏమన్నా స్పెషాలిటీ ఉందా అలా చేయకూడదు అని?
మామూలుగా కామాఖ్య ఉత్సవాల్లో, అంబుబాచి జరిగే ఉత్సవాల్లో అక్కడ మాంసం అనేది బ్యాన్ చేస్తారు. నాన్ వెజ్ హోటల్స్ ఏమి ఉండవు అన్నమాట, వెజ్జే ఉంటాను.
మరి బలిచ్చిన బలిస్తాం కదా మేము మనం.
బలులు అక్కడ ఇస్తారు, బలులు అనేది జరుగుతూనే ఉంటాయి.
ఓకే.
కానీ అక్కడ బ్యాన్ చేస్తారు అటు చుట్టుపక్కల ఉండేవాళ్ళు. అంటే ఇప్పుడు మీకు కామాఖ్య అక్కడ లలితాదేవి ఉన్నా కూడా రకరకాలుగా ఉపాసన చేసేవాళ్ళు ఉంటారు. ఇప్పుడు సన్యా ఇప్పుడు మీ మదర్ ఉన్నారు, మీ గ్రేట్, నా గ్రేట్ కాదు కదా, నాకు మా మదర్ గ్రేట్. అలాగా ఎవరికి వాళ్ళ మదర్ గ్రేట్ అనమాట. ఇప్పుడు బ్రాహ్మణులు ఏమంటారు? వాళ్ళు చేసే ఆచారం గొప్పది అంటారు. వైష్ణవులు వైష్ణవులు చేసేది గొప్ప అంటారు. శాక్తేయులు శాక్తేయం చేసే శైవులు శివుడే గొప్ప అంటారు. కాబట్టి ఏంటంటే ఎవరి ఆచారం వాళ్ళకి గొప్ప. సన్యాసాశ్రమంలో ఉండే వాళ్ళు ఉంటారు, సన్యాసం వాళ్ళకి గొప్ప.
గృహస్థాశ్రమాలలో ఉండే వాళ్ళు ఉంటారు, వాళ్ళకి కౌళాచారం. శివుణ్ణి గృహస్థాశ్రమ దేవతగా ఆరాధించడమే కౌళాచారం అంటారు. భూమి మీద కౌళధర్మాన్ని ప్రచారం చేయడానికి దత్తాత్రేయ భగవానుడు జన్మ తీసుకున్నాడు అనమాట. గొప్ప కౌళ అవధూత దత్తాత్రేయుల వారు. అంటే ఏంటి కౌళాపాత్ అనేది ఎలా ఉంటుందంటే వాళ్ళు అన్ని లగ్జరీస్ అనుభవిస్తారు, మోక్షానికి కూడా వెళ్తారన్నమాట. అంటే చాలామంది కాషాయం కడితేనే స్వామీజీ కదా మాతాజీ కదా అని అనుకుంటారు. గృహస్థాశ్రమంలో ఉన్న వాళ్ళు కూడా మోక్షాన్ని పొందొచ్చు, దాన్ని కౌళ ధర్మం అంటారు. అంటే మీరు ఈజీగా కనిపెట్టలేరనమాట, అంటే వీళ్ళకి పవర్స్ ఉన్నాయా లేదా. ఎందుకంటే భార్య భర్త ఉంటారు, పిల్లలు ఉంటారు, రొటీన్ లైఫ్ ఉంటుంది, వాళ్ళు కూడా సూపర్ న్యాచురల్ పవర్స్ పొందొచ్చు అనమాట. ఎలాగా? కౌళ పాత్రలో. ఆ పాత్రలో ఏంటి, శివుణ్ణి అమ్మవారిని గృహస్థ దేవతగా ఆరాధిస్తాం.
ఓకే.
సో వాళ్ళకు కూడా మంత్రదీక్షలు ఉంటాయి. కొంతమంది వీళ్ళని ఎందుకు ఐడెంటిఫై చేయలేమంటే వాళ్ళు పిచ్చి వాళ్ళలాగా, బాగా లగ్జరీస్ అనుభవించే వాళ్ళలాగా, దిగంబరులుగా, విచిత్రంగా విచిత్రమైన ప్రవర్తన కలిగి ఉంటారనమాట. వీళ్ళే పర్ఫెక్ట్గా కౌళాచారం పాటించే వాళ్ళని చెప్పలేరు. ఎందుకంటే దత్తాత్రేయుల వారి స్వభావాన్ని ఎవరు పర్ఫెక్ట్గా అంచనా వేయలేరు. ఆయన రకరకాలుగా భక్తుల్ని మేల్కొల్పటం కోసం ఆయన అన్ని రకాలైనటువంటి దర్శనాలు, అన్ని రకాల ఎక్స్పీరియన్స్ శిష్యులకి ఇచ్చున్నారు కాబట్టి పర్టికులర్గా ఈ పాత ఇలాగే ఉంటుందని చెప్పలేం. ఎందుకంటే మనిషిని ఏదైతే వెనక్కి తీసుకెళ్తుందో, మాంసం, మద్యం, మైథునం, మత్స్యం, ముద్ర, ఏదైతే మనిషి ఎగ్జైట్ అవుతాడో వాటి ద్వారానే పవర్ పొందే విధానాలు ఉంటాయి కౌళాపాతలో. కాబట్టి ఇది అందరికీ అర్థం కాదు. ఈ ఆచారాన్ని ఎవరు పాటిస్తారు అంటే కులాచారం పాటించే వాళ్ళు ఉంటారు, వాళ్ళు కౌళధర్మాన్ని ఆచరిస్తూ ఉంటారనమాట. కుల ప్లస్ అకుల కౌళ అయింది. అకుల అంటే మూలాధారంలో ఉన్నటువంటి శక్తిని సహస్రార చక్రంలోకి తీసుకోవడం, దానికి దాన్ని మనం కౌళాపాత్ అంటాం అన్నమాట.
చాలా సబ్జెక్ట్ ఉంది అమ్మ, ఎప్పుడు వినలేదు ఇవన్నీ. ఓకే అమ్మ, ఇప్పుడు మామూలుగా దేవతలు ఎవరైనా సరే వాళ్ళ వారసత్వం నుంచా లేకపోతే నిష్టగా ఉన్నందుకు అమ్మవారు పూనారు కొంతమంది మీదకి వస్తారు అని అంటారు. అలా ఈ కామాఖ్య అమ్మవారు అలా ఎవరి మీదన్నా రావడం అనేది జరుగుతుందా?
పూనకాలంటే అమ్మ ఏంటంటే ప్రేతాత్మలు మానవ శరీరంలోకి ఎంటర్ అవుతాయి. రేడియో కరెక్ట్గా ట్యూన్ చేసినప్పుడు రేడియో స్టేని స్టేషన్ కరెక్ట్ ఫ్రీక్వెన్సీలో వెళ్తే ఛానల్ కనెక్ట్ అవుతుంది చూసారా, బాగా భయపడే వాళ్ళు ఉంటారు. బా దారిలో వెళ్ళేటప్పుడు చీకటికి ఏదైనా సౌండ్ వస్తే భయపడిపోతారు. అక్కడ ఏమన్నా ప్రా ప్రేతాత్మలు ఉన్నాయనుకోండి, ఇతను భయపడితే ఇతని బాడీలోకి వచ్చేస్తాయి, ఫ్రీక్వెన్సీ కనెక్ట్ అయ్యిందంటే.
ఓకే.
అర్థమైందా?
హ్మ్.
బాడీలోకి ప్రేతాత్మలు వస్తాయి.
హ్మ్.
మనిషికి ఎనర్జీ బాడీ ఉంటుంది.
ఓకే.
దాన్ని హీలింగ్ ప్రాక్టీసెస్ అంటారు. మూలాధార చక్రం, సహస్రార చక్రం, షట్ చక్రాలు అంటారు కదా. ఇవన్నీ ఎక్కడుంటాయి? ఎనర్జీ బాడీలో ఉంటాయి.
ఓకే.
ఎనర్జీ బాడీలోకి యక్షిణీలు వస్తారు, కనెక్ట్ అవుతారు. రేడియో ఎలాగైతే ఛానల్ స్టేషన్ కనెక్ట్ అవుతుందో అలా మన ఎనర్జీ బాడీ యక్షిణీలకి యోగినీలు కనెక్ట్ అవుతారు. అంటే గ్రామ దేవతలు అనమాట. ప్రేతాత్మలు బాడీలోకి వస్తాయి, పోతాయి వదిలిస్తే. మన ఎనర్జీ బాడీలోకి యోగినీలు, గ్రామ దేవతలు, తర్వాత యక్షిణీలు అంటే ప్రేత యోనిలో జన్మ తీసుకున్నటువంటి కొంత పవర్ ఉండే దివ్యాత్మలు, వాటికి కూడా డబ్బులు ఇచ్చే పవర్ ఉంటుంది. కొంత కొన్ని పనులు మనకు చేయగలిగే శక్తి ఉంటుంది వాటికి కూడా. బాగా పూజలు చేసి చనిపోయిన ఆత్మలు ఉంటారు, కోరికలు తీరకుండా తంత్రగాళ్ళు, మంత్రగాళ్ళు, వీళ్ళందరూ కూడా పొందుతూ ఉంటారు మనిషి ఆరాలోకి. నేను అమ్మవారినే అంటారు వాళ్ళు కూడా, ఊగుతారు.
మనం ఎలా గుర్తించాలి అమ్మవారు ఎవరు, ఈ- ఈ దుష్ట శక్తులు ఎవరు?
అమ్మవారు ఒంటి మీదకి రాదు, ప్రత్యక్షం పరదేవత ప్రత్యక్షంగా దర్శనం ఇస్తుంది. ప్రేతాత్మలు బాడీలోకి వస్తాయి, ఎనర్జీ బాడీలోకి యోగినీలు, యక్షిణీలు అంటే గ్రామ దేవతలు వస్తారు.
హ్మ్. తెలుస్తుందా మనకి?
తెలుస్తుంది, గ్రామ దేవతలు వస్తారు. పెద్ద దేవత వస్తే బాడీ బ్లాస్ట్ అయిపోతుంది, అర్థమైందా? పెద్ద దేవత చుట్టూ ఉంటుందన్నమాట. మన లోపల ఉన్నటువంటి ప్రాణశక్తిని, జీవుణ్ణి బయటకు తీస్తే అప్పుడు చుట్టూ ఉండే పరదేవత కనిపిస్తుంది, ప్రత్యక్షంగా దర్శనాలు ఇస్తుంది. ఒంటి మీదకి పెద్ద దేవతలు రారు.
హ్మ్.
మూలాధారంలో ఉన్న శక్తి సమాధి స్టేట్కి వెళ్ళింది అనుకోండి, మూలాధారం అంటే కింద ఉంటుంది, పైన సహస్రార చక్రానికి వెళ్ళింది అనుకోండి ప్రాణం, అప్పుడు చుట్టూ ఉన్న దివ్యశక్తులన్నీ దర్శనాలు ఇస్తాయి. పెద్ద పెద్ద దేవతలు ఒంటి మీదకి రారు, గ్రామ దేవతలు వస్తారు, వాళ్ళకి ఆ శక్తి ఉంటుంది.
అంటే వాళ్ళు అలా ఫీల్ అవుతారు అని చాలా మంది చెప్పారు. అసలు ఆ దేవతలు మన మానవుల మీదకి రావడం అనేది ఉండదు.
గ్రామ దేవతలు వస్తారు, చిన్న చిన్న దేవతలు. మీకు టెన్ వోల్టేజ్ ఉందనుకోండి మీ బాడీ పవర్, నైన్ వోల్టేజ్ రాగలదుగా, బేర్ చేయగలగరా? ఓ పద ఫిఫ్టీన్ వోల్టేజ్ వరకు మీరు బేర్ చేయగలగరు కదా. వస్తాయి, చిన్న చిన్న శక్తులు వస్తాయి, పెద్ద పెద్ద దేవతలు రారు.
ఇప్పుడు ఈ గ్రామ దేవతలు అనేది ఆ ఊర్లో వాళ్ళు పెట్టుకున్నదా, లేకపోతే నిజంగానే ప్రతి ఊరికి ఒక్కొక్క అమ్మవారు అని చెప్పేసి అలా దేవతలు ఉంటారా?
కొంతమంది స్వయంభూగా వెలిసారు. స్వయంభూ అంటే ఏంటి? ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు. తిరుమలలో స్వామివారు స్వయంభూ, కాణిపాకంలో స్వయంభూ. వీళ్ళంతా ఏంటి వెలిసారు, భూమిలో నుంచి విగ్రహం దొరికి బయటకు వచ్చి వెలిసారనమాట. వాళ్ళంతట వాళ్ళు వచ్చిన వాళ్ళు. వీళ్ళు హై పవర్, ఓకేనా? ప్రాణప్రతిష్టలు ఉంటాయి. అంటే ఎవరైనా బ్రాహ్మణులో ఉపాసకుడు స్వామీజీనో వచ్చి ఊర్లో విగ్రహాన్ని ప్రతిష్ఠ చేస్తారు మంత్రంతో. అవునా? అంటే పవర్ని ఇంజెక్ట్ చేస్తారు, పవర్ని ట్రాన్స్ఫర్ చేస్తారు మంత్రంతో ఒక స్టోన్లోకి. దాన్ని ప్రాణప్రతిష్ఠ ప్రాసెస్ అంటాం. అవునా? ధూపదీప నైవేద్యాలు సమర్పించినప్పుడు మీకు అక్కడ పవర్ పెరుగుతూ ఉంటుంది విగ్రహంలో. ఆ పవర్ అనేది మూవ్ అవుతుంది మనం నిద్రపోయినప్పుడు. ఆ శక్తి అనేది రక్షిస్తుంది అనమాట ఆరా. ఆమెనే మనం గ్రామదేవత అమ్మవారు అంటాం.
ఓకే, అయితే ఉన్నారంటున్నారు.
చిన్న శక్తి మనకు చిన్న ఊరికి చిన్న కొంత వోల్టేజ్ కరెంట్ ఉంటే చాలు. పెద్ద ట్రాన్స్ఫార్మర్ పెట్టేశారనుకోండి ఊర్లో తట్టుకోలేం కదా, ఏదైనా ఇష్యూ వస్తే కరెంట్ షాక్ కొట్టేసుద్ది. అలాగా పెద్ద పెద్ద ట్రాన్స్ఫార్మర్ అంటే ఇప్పుడు విజయవాడ అమ్మ కనకదుర్గ అమ్మవారు అంటే పెద్ద అమ్మవారు అమ్మవారు ఆ అమ్మవారిని ఊరు తట్టుకోలేదు, మొత్తం అమ్మవారి స్టేట్ అంతా కాపలా కాస్తుంది. అలాగా పెద్ద పెద్ద శక్తులు అన్నమాట. చిన్న శక్తి అంటే గ్రామదేవత, వీళ్ళు వంటి మీదకి వస్తారు.
ఓకే, ఎలాగో విజయవాడ అమ్మవారు అన్నారు కాబట్టి విజయవాడలో ఆ అమ్మవారి యొక్క ప్రత్యేకత ఏమిటి మాకు కొంచెం వివరంగా చెప్ప.
విజయవాడలో ఉండే అమ్మవారు రుద్రచండి.
రుద్రచండి.
రుద్రచండి అంటే ఏంటి? అష్టాదశ భుజ మహాలక్ష్మి, మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపిణి అన్నమాట. అంటే ఈ అమ్మవారు మహిషాసుర మర్దినిగా మనం వర్ణించుకోవడం జరుగుతుంది. అంటే ఆదిపరాశక్తి అంటే ఏంటంటే న్యూట్రల్ ఎనర్జీ. అంటే ఆమెకు నెగిటివ్తోనో పాజిటివ్తోనో సంబంధం లేదు. ఒక న్యూట్రల్ ఎనర్జీని ఆదిశక్తి అంటాం. ఆదిశక్తి మూడు రూపాలు తీసుకుంటుంది అంటే సృష్టి చేయడం కోసం. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి స్వరూపాలు ధరిస్తుందన్నమాట. అదే శక్తి రాక్షస సంహారం కోసం వచ్చి యుద్ధం చేసింది. అలా రాక్షస సంహారం కోసం యుద్ధం చేసినటువంటి శక్తిలో మహిషాసుర మర్దిని శక్తి విజయవాడ కనకదుర్గ అమ్మవారు.
అంటే విజయవాడలోనే ఎందుకు, అక్కడ ఏమైనా స్పెషల్?
అష్టాదశ శక్తి పీఠాలు గురించి మీకు చెప్పాను కదా, దాంట్లో సతీదేవి ఒక పార్ట్ పడిందనమాట విజయవాడలో కూడా. యాభై ఒక్క శక్తి పీఠాలలో ఒక పార్ట్ పడింది కాబట్టి విజయవాడ కనకదుర్గగా అక్కడ వర్ణించడం జరిగింది.
ఓకే.